ప్రకాశం జిల్లా గిద్దలూరులో పరిశుభ్రతపై అవగాహన పెంపుకు మన పరిశుభ్రత మన ఆరోగ్యం పేరుతో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ప్రజలు, విద్యార్థులు, అధికారులు పెద్ద సంఖ్యలో హాజరై పరిశుభ్రతను కాపాడేందుకు ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ గిద్దలూరులో జరుగుతున్న అభివృద్ధి పనులను వివరించారు. ముఖ్యంగా డంపింగ్ యార్డ్ అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వెల్లడించారు. అలాగే పట్టణంలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఈ వాకింగ్ ట్రాక్ నిర్మాణానికి రెండు కోట్లు నిధులు మంజూరు చేసినట్లు తెలియజేశారు. గత కొన్నేళ్లుగా గిద్దలూరులో జరుగుతున్న రోడ్లు, డ్రైనేజీ, లైటింగ్ వంటి మౌలిక వసతుల పనులను కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గిద్దలూరును మరింత స్వచ్ఛంగా, ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దేందుకు ప్రజలంతా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
వీటిని కూడా ప్రస్తుతం మొన్న మీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సైంటిఫిక్ మేనర్లో డిస్పోజ్ చేయడానికి డిపిఆర్ ప్రపోజ్ చేశాం సార్. ఏజెన్సీ వాళ్ళు మన కోసం వెయిటింగ్ సార్. గవర్నమెంట్ స్వచ్ఛాంధ్ర వాళ్ళు ఏజెన్సీని ప్రొవైడ్ చేయాలి. ఈ లోపుగా ఐటీసీ వాళ్ళు మనకి టౌన్లో అవేర్నెస్ ఇవ్వడానికి స్కూల్స్కి వీటన్నిటికీ కూడా మనతో టైఅప్ అవుతున్నారు సార్. ప్రకాశం జిల్లాలో ఉన్న ఏడు యూఎల్బీలతో కూడా వాళ్ళు కూడా వస్తే ఒక స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం భాగంగా మన గిద్దలూరు ఇంకొక అడుగు ముందుకేసి స్వచ్ఛ గిద్దలూరుగా మారటానికి మీ వంతు మీ కృషితో రూపుదిద్దుకోవడానికి సహకరిస్తారు.
ఐదు గంటలకల్లా వస్తారు మీరు. ఎక్కడ మీకు డ్యూటీలు ఎట్లా ఏం చేస్తారు మీరు? పది గంటల వరకు అంటే ఎట్లా టౌన్ మొత్తం ఒకటే రోజు మీరు ఎంతమంది?
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని.
రోడ్ల మీద ఉంచితే దుర్గంధభరితమై పరిసరాలు అపరిశుభ్రమై మనందరము రోగాల బారిన పడడం అనేటువంటి జరుగుతుంది. దానికోసం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనుషులు ఆరోగ్యంగా ఉండాలంటే వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత ఉన్నట్టయితే సగం జబ్బులను మనమే కంట్రోల్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక సదుద్దేశంతో
నుంచి ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించి పనులను ఆ రోజు చేయించున్నాం. అయితే దాంట్లో ఇంకా అభివృద్ధి చేయవలసినటువంటిది చాలా అంశాలు ఉన్నాయి. ఇదే కాకుండా గిద్దలూరులో పార్క్ వసతి అనేది లేదు. వ్యక్తులు ఎవరైనా మార్నింగ్ వాక్ చేసుకోవాలంటే దానికి సంబంధించినటువంటి వాకింగ్ ట్రాక్ అనేది లేదు. రాబో రోజులలో గిద్దలూరు టౌన్ లోనే ఈ యొక్క చక్కటి పార్క్ ని, అలాగే వాకింగ్ ట్రాక్ ని, ఈ చిల్డ్రన్స్ పార్క్ ని కూడా డెవలప్ చేయబోతున్నాం. రెండు కోట్ల రూపాయల నిధులు మున్సిపాలిటీలోనే ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి. అవి ఖర్చు పెట్టి నాకు తెలిసినంత మటుకు రేపు మార్చి లోపలనే ఈ యొక్క కార్యక్రమాలు కూడా శ్రీకారం చుడతా ఉన్నాం.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు నగర పంచాయతీలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు నగర పంచాయతీలో నిరంతరం మా యొక్క మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు వారి నాయకత్వంలో.